హాయ్ హలో అండి, welcome to my channel. Shaheen, ఏంటి ఈరోజు స్పెషల్? ఏం చేస్తున్నావు?
ఇవాళ టమాటా పప్పు, కోడిగుడ్డు వెల్లుల్లి కారం. టమాటా పప్పు చేసేసాను, కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నాను.
అవునా? ఓకే, రెడీ చేయమ్మా.
ఫస్ట్ చిన్నుల్లిపాయలను ఉప్పు దంచుకోవాలి.
దేంట్లో దంచుకోవాలి?
చిన్న రోల్లో దంచుకోవాలి. మెత్తగా జీలకర్ర, ఉప్పు, ఒక పెద్ద చిన్నుల్లిపాయ. కోడిగుడ్లు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుంటే 5-10 నిమిషాలు అయిపోయింది ఇది. చిన్నుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు దంచుకున్నాం. ఇప్పుడు కారం వేసుకుందాం. 2 స్పూన్లు కారం పట్టింది. మిక్సీ అవుతుంది. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి.
చెప్పు షాహీన్, ఇంకా
ఉల్లిపాయ వేసుకోవాలి.
ఎన్ని ఉల్లిపాయలు?
ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి.
పచ్చిమిర్చి అవసరం లేదా?
అవసరం లేదు, ఈ కారమే సరిపోయింది.
ఇంకేం వేస్తావు?
కరివేపాకు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు. వేగాలన్నీ. ఇవి వేగే లోపల కోడిగుడ్డుని హాఫ్గా కట్ చేసుకుందాం. దోరగా వేగిన తర్వాత కోడిగుడ్లు వేయాలండి. వేగినాయండి, కారం వేసేసుకుందాం. ఇప్పుడు నేను ఇవి 4 కోడిగుడ్లకి ఇవి మెజర్మెంట్స్ అండి. మీరు ఏదన్నా కోడిగుడ్లు ఎక్కువ వేసుకుంటే వెల్లుల్లిపాయ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవాలి. కలుపుకోవడానికైనా బాగుండిద్ది. నేను కొద్దిగా పప్పు చేశాను కదా అని చెప్పేసి కొద్ది తక్కువ వేసాను కారం. కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు, బాగుండిద్ది.
అయిపోయిందండి, గ్యాస్ ఆపేద్దాం.
ఆహా షాహీన్, సూపర్గా ఉంది, మంచి స్మెల్ వస్తుంది, మంచి మంచి టేస్టీగా ఉంటుంది.
టేస్ట్ కూడా సూపర్ ఉండిద్ది.
ఇంకా పెట్టేసి అన్నం తిందాం. ఓకేనండి. మా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you అండి, బాయ్.